హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడ రాగానే అత్తమ్మ అయితే ఫస్ట్ మాకు దిష్టి తీసేస్తున్నారు. అంటే అత్తమ్మ ఎప్పుడైనా మేము వచ్చినప్పుడు అయితే, అంటే పిల్లలతో వచ్చినప్పుడు మాత్రం ఇలా దిష్టి తీసేస్తూ ఉంటారండి. అంటే చిన్నపిల్లలకైతే కొంచెం ఎక్కువగా దిష్టి తగులుతుందంట కదా, అందుకే ఇంక అత్తమ్మ అయితే ఇవాళ పేడతో తీస్తున్నారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా తీస్తారండి, రాళ్ళతో పేడతో అలా.
ఎక్కడికి వచ్చామ్మా?
ఎంత బాగా ఉన్నాడు
ఎక్కడికి వచ్చా?
అంత ఆనందంగా ఉందో వీడికి, అంత ఆనందంగా ఉందో అమ్మా బంగారం.
ఎవరమ్మా?
రుచి గడిపేసి ప్రశ్నార్థకం. ఇప్పుడు పెద్దనాన్న కనిపిస్తే
వచ్చేస్తున్నాడు పెద్ద
అదిగో.
వస్తారండి.
వస్తున్నాడు కోసం నేను వేస్తున్నానమ్మా అన్నాడు. మరి మనకు వస్తాడు వస్తామని అడగలేదు కానీ ఇది
ఇంకా అత్తమ్మ అయితే రాగానే ఫస్ట్ అయితే చిన్న బాబుకి స్నానం కోసం రెడీగా పెట్టేసుకున్నారండి. అత్తమ్మ అయితే ఇంకా మ్యాక్సిమం నలుగు పెట్టేసి స్నానం చేపిస్తూ ఉంటారు. వెన్నుపూస రాసిస్తారండి. ఈ వెన్నుపూస కూడా అత్తమ్మ రోజు అంటే కలెక్ట్ చేస్తూ ఉంచుతారు, నెయ్యి చేస్తారు. సో అందుకే ఇంకా ఆ వెన్నుపూస కూడా ఉంటుంది ఎప్పుడు ఇంట్లో. ఇలా మంచిగా నలుగు పెట్టి చేపిస్తారండి, బాగుంటుంది కదా పిల్లలకి అలా నలుగు పెట్టి చేపిస్తే. ఇక్కడ నేనైతే అత్తమ్మ కోసము ఇండస్ వ్యాలీ నుంచి ఈ కడాయి అండ్ ఫ్రై ప్యాన్ తీసుకొచ్చానండి. అంటే లాస్ట్ టైము నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నప్పుడు ఇది తీసుకున్నానని చెప్పాను కదా. దీంతో పాటు మనకి ఇది కాంబోలా వస్తుందండి. ఒక సాస్ ప్యాన్ కూడా వచ్చింది. లడ్డు బాబుకి ఆ సాస్ ప్యాన్ ఉగ్గు చేయడానికి ప్రిపేర్ అవుతుంది అనేది అది పక్కకు పెట్టేశాను. ఇవి రెండు అయితే తీసుకొచ్చాను. అత్తమ్మకైతే ఇవి చాలా బాగా నచ్చాయండి. అంటే క్వాలిటీ చాలా బాగుంటాయి కదా. బెంగళూరుకి లాస్ట్ టైం వచ్చినప్పుడు నా దగ్గర ఉండేవి కదండి, అత్తమ్మ చూశారు, బాగున్నాయమ్మ క్వాలిటీ అని చెప్పారు. ఇంక ఇప్పుడు అందుకే అత్తమ్మ కోసం కూడా తీసుకొని వచ్చాను. ఇంకా మా రుషిబాబు అంటే మా రుషిబాబు ఏంటంటే అంటే నార్మల్గా ఏవైనా నేనే ఇస్తానమ్మా, నేనే ఇస్తాను, అవి గిఫ్ట్ అని చెప్పాను. నానమ్మకి ఇవి గిఫ్ట్ అని చెప్తే నేనే ఇస్తానమ్మా అని చెప్పాడు. సరే కదా అనేసి ఇంక అక్కడ పెట్టాను. ఏదో మ్యాంగో కట్ చేసి ఇచ్చినట్టున్నారు అత్తమ్మ, అది పట్టుకొని తింటూ ఉన్నాడండి. ఇంకా కష్టపడి పాపం తీసుకెళ్తున్నాడు, భలే నవ్వొచ్చింది. నేను పట్టుకుంటాను అన్నా కూడా చెప్తే వినట్లేదు. సరే ఇంకా పిల్లలకి ఇలాంటివి కొన్ని కొన్ని నేర్పించాలండి. అంటే మనం మనం ఎలా నేర్పిస్తే పిల్లలు కూడా అలానే నేర్చుకుంటారు కదా. మేమైతే మ్యాక్సిమం గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళకైతే రెస్పెక్ట్ ఇవ్వాలి, మంచిగా చూసుకోవాలి, ఇలాంటివి అయితే నేర్పిస్తూ ఉంటాము. ఇంకా అక్కడ కిచెన్లోకి పట్టుకొని వెళ్ళారు. నానమ్మ నానమ్మ అని పిలిస్తే అత్తమ్మేమో ఎటో వెళ్ళినట్టున్నారు, కనిపించలేదు. ఇంకా అక్కడ బరువుగా ఉంటాయి కదా ఇవి ఇండస్ వ్యాలీ ఐటమ్స్ మాత్రం కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయండి. అందుకే మనకి బాటమ్ అస్సలు మాడిపోదు. నేను కింద డీటెయిల్స్ ఇస్తాను, ఇవి తీసుకోండి. అంటే మీరు ఒకసారి తీసుకున్నారనుకోండి మీకు లైఫ్ లాంగ్ యూజ్ అవుతాయి, అసలు పాడవవు కదా. అండ్ స్టీల్లో మంచిగా వండుకుంటే బెటర్ కదా. అత్తమ్మ చూసేసి అయితే నా కోసమే తెచ్చావు బాబు అనేసి అత్తమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నాకు కూడా బాగా అనిపించింది. అత్తమ్మనైతే యూజ్ చేయమని చెప్పాను. మీరు నిజంగానే దాసేస్తారు. అదిగో
నాకు వాళ్ళు వచ్చి కూడా బొమ్మ తెచ్చింది నాకు.
ఇదిగో చూడండి, ఈ కుక్కర్ ఇలానే ఉంది. ఇంకా
ఆ కుక్కర్ తెస్తాను ఇప్పుడు, నువ్వు వంట చేస్తాను
మటన్ చేస్తాను అందులో.
అందుకనే అది తెస్తాను.
లాస్ట్ టైం మా Bhavani steel cooker and idli పాత్ర తీసుకుందండి. బట్ అత్తమ్మ అవి దాచేశారు, ఇంక ఇవి కూడా దాయొద్దు అనేసే చెప్తూ ఉన్నాను. బట్ ఇక్కడ మాత్రం ఎండ అయితే గట్టిగా ఉందండి. అసలు నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశాను, బాగా చల్లగా ఉంటుంది అలా అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇక్కడైతే రివర్స్లో ఉంది వెదర్ అయితే ఫుల్ వేడి, అసలు ఉక్కబోసేస్తుందండి. అంటే ఒక్కటేసారి ఎన్విరాన్మెంట్ మారేసరికి మాకు ఇంకా పిల్లలకైనా కొంచెం ఒక్కరోజైతే సఫోకేటింగ్ అనిపించింది. బట్ నెక్స్ట్ డే నుంచి ఇంకా అంటే కొంచెం అయ్యాక మనకి మళ్ళీ అలవాటు అయిపోద్ది కదా వెదర్ అయితే, అలా అనిపించింది. ఇంక ఇక్కడ లడ్డూలు కూడా తీసుకొచ్చాను కదా, అవి కూడా ఇచ్చానండి మరి బాబుకి ఇవ్వమనేసి.
లడ్డు తెచ్చా, లడ్డు తెచ్చమ్మా. Thanks నాన్న, thanks రా బాబు.
ఇచ్చావా? ఆ లడ్డూలు అయితే ఇంట్లో అందరికీ బాగా నచ్చేసాయండి, చాలా హ్యాపీగా అనిపించింది. మామయ్య గారు కూడా తిన్నారంట. ఇంకా అత్తమ్మ అయితే లంచ్లోకి ఇంకా అరటికాయ కర్రీ అండ్ క్యారెట్ కర్రీ అవి చేస్తూ ఉన్నారు. నేనైతే ఋషికి ఇంకా ఆమ్లెట్ వేసానండి. అండ్ మామిడికాయ పప్పు కూడా చేశారు అత్తమ్మ అయితే. ఇంక పప్పు తినను అన్నాడు, సరే కదా అనేసి అయితే ఆమ్లెట్ వేసి పెట్టేశాను. ఇంకా లడ్డు బాబుకి కూడా ఉగ్గు పెట్టేశాను. అత్తమ్మ అయితే ఇక్కడ క్యారెట్ ఫ్రై అయితే పెట్టారండి. చాలా బాగుంది క్యారెట్ ఇలా ఫ్రై చేసేసుకుంటే. బట్ కొంచెం డీప్ ఫ్రై కదా, నేనైతే ఎక్కువగా చేయనండి, నేను నార్మల్గా మగ్గబెట్టేస్తాను. ఇంకా ఏదైనా ఆయిల్ ఐటమ్స్ ఇలా తినాలంటే కొంచెం భయం వేస్తుందండి, ఎందుకులే తినడము అనిపిస్తుంది. బట్ ఇంక అప్పుడప్పుడైనా తినొచ్చు కదా. ఇక్కడ అత్తమ్మ చూడండి చెట్టు పెట్టారంట, రీసెంట్గానే పెట్టారు. ఎన్ని గులాబీ పూలు పూసాయో. నా గులాబీ చెట్లు పెట్టేసి చాలా డేస్ అయిపోతుందండి. నా చెట్టు మాత్రం పువ్వులు పూయట్లేదు, మా అత్తమ్మ పెట్టిన చెట్లకు మాత్రం అత్తమ్మ ఇంకా రోజు టీ పెట్టుకుంటారు కదా, ఆ వాటరే వేసేస్తున్నారంట. మొన్న వీడియోలో నేను చెప్పాను కదా, అంటే ఇలా బూజు వచ్చేస్తుందని అత్తమ్మకు కూడా చెప్పాను. ఏం కాదమ్మా అది మళ్ళీ మట్టిలోనే కలిసిపోతుంది, వర్రీ అవ్వద్దు అనేసి అయితే చెప్పారు. ఇంకా చూడండి బాగా పూసాయి కదా ఫ్లవర్స్, అదే చెప్తూ ఉన్నాను ఏం వేస్తారు. అండ్ ఇక్కడ అత్తమ్మ అయితే అప్పుడు అంటే ఇక్కడ పేడ దొరుకుద్ది కదా, ఆ పేడ కూడా తెచ్చేసేస్తారట అండి. పేడ చాలా బలము చెట్లకైతే. ఇంకా కొన్ని కనకాంబరం చెట్లు కూడా పెట్టారంట అండి పైన, అవి కూడా చాలా పువ్వులు పూస్తున్నాయమ్మ అని చెప్పారు. ఇంకా నన్నేమో రోజ్ ఫ్లవర్ పెట్టుకోమని చెప్పారు, సరే కదా అనేసి అయితే ఒకటి తెంపుకున్నాను. అస్సలు తెంపాలనిపించట్లేదండి నాకైతే, చెట్ల మీద చూడడమే ఇష్టము. ఇంకా చూడాలి ఇక్కడ ఇంటికి వెళ్ళాక మాత్రం ఇంకా రోజు చెట్ల మీదనే ఫోకస్ పెడదామని డిసైడ్ అయిపోయాను. బట్ ఇంకా ఇంట్లో ఎవరు టీ తాగము, అందుకే కదా ఇంకా స్పెషల్గా చెట్టు కోసం అయితే ప్రిపేర్ చేయను కదా. ఇప్పుడైతే అమ్మ ఉన్నారండి, ఇంకా అమ్మ టీ తాగినప్పుడల్లా వేయమని చెప్పాను, చూస్తాను. అండ్ ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కొంచెము అంటే నల్ల మట్టి ఉంటుంది కదా, అది కూడా తీసుకెళ్దాము అనుకుంటున్నాను. చూడాలి ఇంకా వెళ్ళేటప్పుడు లగేజ్ తక్కువగా ఉంటే అది కూడా తీసుకెళ్తాను. ఇంకా నేనైతే లంచ్ చేయలేదండి, ఫస్ట్ మా హస్బెండ్ తింటున్నారు. ఇంకా అన్ని కర్రీస్ పెట్టుకొని ఫుల్గా తింటున్నారండి. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. నేను చేద్దాం అనుకున్నాను కూరలు, అంటే మామయ్య అయితే మార్నింగే అంటే రాగానే మేము మామయ్య దగ్గర మాట్లాడాము, ఏం తింటారు అంటే మటన్ తింటానని చెప్పారండి.
ఇంకా కానీ మా హస్బెండ్కి ఖాళీ లేదు, సాయంత్రం తీసుకొద్దాంలే అనేసి అయితే అనుకున్నాము. ఇంకా ఫస్ట్ మా హస్బెండ్ అయితే మంచిగా ఆ వెజిటబుల్ కర్రీస్ అన్నీ పెట్టుకొని ఫుల్గా తిన్నారు. ఇంకా నేను కూడా తింటూ ఉన్నాను. ఈ మధ్య ఏమైపోతుందంటే లడ్డు బాబుని కూడా ఎవరో ఒకరు ఎత్తుకోవాలి కదా, మళ్ళీ ఋషికి తినిపించాలి. ఇదంతా అంటే ఒక్క దగ్గర కూర్చొని తినడానికైతే కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. అక్కడ ఋషి మా వాడండి ఏదైనా కావాలి అంటే ఆ ఇప్పుడు ఆ గన్ను ఉంది కదా, ఆ గన్ను కొత్తది కావాలని ఏడుస్తున్నాడు. మా లడ్డు బాబు ఏమో ఆ పాత వాటితోనే ఆడుకుంటాడండి. ఇంకా వీడికి కూడా తెలియదు కదా. అమ్మో ఇద్దరికి ఇంకా అన్ని టాయ్స్ తెలిస్తే మాకెంత ఉంటుందో. అప్పటికి మేము పిజ్జా టాయ్ పట్టుకొని వచ్చామండి, అదేదో పిజ్జా ఆడుకోవడానికి, అది వద్దంట, గన్నును చూసి కొత్త గన్ను కావాలనేసి అయితే ఏడుస్తున్నాడు. ఇంకా చూడండి మా లడ్డు బాబు ఏమో ఏవో పాటలు పాడుకుంటూ ఉంటాడు, బాగా అల్లరి చేసేస్తున్నాడండి. బట్ ఏ వెదర్కైనా ఉంటారండి పిల్లలైతే, అస్సలు సతాయించరు. మా పిల్లలు అదొక గుడ్ థింగ్. అంటే కొంచెం ఇక్కడ వేడిగా అలా ఉంది కదా, అయినా కూడా బాగానే ఉన్నారు. ఇంక ఈవినింగ్ అయితే బయటికి వెళ్తున్నాము. చెప్పాను కదా మామయ్య గారు మటన్ అడిగారు అనేసి, ఇంకా మటన్ తీసుకొస్తాను మా ఆయన వెళ్తే, ఇంక పిల్లలు కూడా వస్తామన్నారండి. సరే కదా అని నేను కూడా గోదావరి అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉందంట, చూడ్డానికి వెళ్దాం అనేసి బయలుదేరామండి. అంతే, ఇద్దరు పిల్లలు పడుకుండిపోయారు. అంటే కొంచెం అక్కడ తిరిగి అంటే వెదర్కి కొంచెం బాగుంటుంది కదా చల్లగా, అలా తిరుగుదాం అనుకున్నాము. బట్ ఇద్దరు పిల్లలు బండి కొంచెం దూరం వెళ్ళగానే మంచిగా బజ్జుండిపోయారండి. ఇంకా బండి మీదే కూర్చొని కొద్దిసేపు అయితే చూసాము. మా నరసాపురంలో అయితే ఇలా గోదావరి ఉంటుందండి, చాలా వాటర్ ఉంటుంది. ఇక్కడ పుష్కరాలు కూడా అవుతాయంట. అక్కడ వాటర్ చూసారు కదా ఎంత పై వరకు వచ్చిందో. కొంచెం ఫ్లోటింగ్ అయితే ఇప్పుడు ఎక్కువగా ఉందండి, లేదంటే అక్కడ స్టెప్స్ ఉంటాయి, అంటే మనం స్నానం కూడా చేయొచ్చు. సమ్ టైమ్స్ ఇక్కడ అంటే కార్తీక మాసం అలా వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ అందరు చాలామంది స్నానాలు చేస్తారు. ఇంక ఇప్పుడు ఇక్కడైతే పంటి కూడా నడిచేదండి, ఇప్పుడు పంటి కూడా నడవట్లేదంట. ఎందుకులే వాటర్ ఎక్కువగా ఉంది కదండి, ఏదైనా ప్రమాదం జరగవచ్చు కదా అనేసి ఇంకా వాళ్ళు స్టాప్ చేశారంట. భలే ఉందండి గోదావరి మాత్రం. ఇంకా మనకి ఎక్కడికో వెళ్ళాల్సిన పని ఉండదు, ఇక్కడే చేయొచ్చు. అమ్మ వాళ్ళ సైడ్ అయితే ధర్మ ధర్మపురం అని ఉంటుందండి, అక్కడికి వెళ్తాము గోదావరి స్నానానికి. మేము చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళే వాళ్ళము, అంటే కార్తీక మాసంలో అలా అయితే మ్యాండేటర్గా ఒక్కసారైనా స్నానం చేస్తామండి. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలా దగ్గరలోనే ఉంటుంది. ఇంకా మేమైతే కొన్ని మామయ్య స్వీట్ ఏదో తీసుకురమ్మని చెప్పారు, అంటే వాంపూసనో ఏదో అంటారంట, అది తీసుకురమ్మని చెప్పారు. ఇంకా కృష్ణ స్వీట్స్కి వచ్చేసి ఇవి తీసుకెళ్తున్నాము. ఋషి కోసం అయితే చక్కెరకేళి తీసుకున్నామండి. ఈడికి వస్తే మాత్రం మ్యాండేటరీగా చక్కెరకేళి మాత్రం తింటానండి. నాకు కూడా చక్కెరకేళి అరటిపండ్లు భలే నచ్చుతాయి, చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకా ఇది ఇదంట అండి, అంటే ఇది వాంపూసనో ఏదో అంటారంట. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. దాంతోపాటు పల్లి పకోడీ తెచ్చామండి. అంటే పల్లీలు ఉంటాయి కదా, దాన్ని మనము అంటే శనగపిండిలోనే ఏదో మిక్స్ చేసేసి చేస్తారంట. ఇది కూడా మా హస్బెండ్కి చాలా ఇష్టం, అంటే ఈ స్వీట్ కూడా తెచ్చాము. ఇంకా నేనైతే ఇక్కడ మటన్ కర్రీ చేస్తున్నాను, నేను చేస్తానని చెప్పేసాను ఇంకా అత్తమ్మకి, అందుకే ప్రిపేర్ చేస్తున్నానండి. మటన్ రేట్లు అండి బెంగళూరులోనే తక్కువేమో, ఇక్కడ నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ అంత చెప్పారు.
ఒక six fifty seven hundred grams తీసుకొచ్చాము. ఇంకా నైట్ అంటే అప్పటికే ఈవినింగ్ అయిపోయిందండి, ఓన్లీ ఒక్క పూటకే కదా అనేసి. ఇంకా మామయ్య టిల్లు కూడా అడిగారు, అది కూడా సపరేట్గా తీసుకొచ్చాను. ఇంకా అదైతే వండట్లేదు, ఎందుకులే రేపు కుక్ చేద్దాం అత్తమ్మ, ఇప్పటికైతే మటన్ వండేస్తున్నాను కదా అనేసి చేశానండి. కానీ మటన్ కర్రీ అండి సూపర్గా వచ్చింది. నేనైతే కంగారు పడుతూనే చేశాను, ఎందుకంటే ఎలా ఉంటుందో టేస్ట్ అనేసి అయితే కంగారు పడ్డాను. నాకు ఎక్కడైనా అంటే నా వంటగదిలో నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది, ఈజీగా కూడా ఉంటుంది, భయపడను. బట్ ఎక్కడైనా చేయాలంటే మాత్రం కొంచెం భయం వేస్తూ ఉంటుంది. బట్ కర్రీ మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది, భలే హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే ఆనియన్ కొంచెం, నేనైతే ఆనియన్ క్వాంటిటీ కొంచెం తక్కువే వేసానండి. ఆల్రెడీ అత్తమ్మ కట్ చేసి పెట్టారు, అన్నీ అయితే వేయలేదు, కొంచెం తక్కువ క్వాంటిటీ వేసేసి మంచిగా దగ్గరికి ఫ్రై చేశాను. సో తినేది ఏదో కొంచెం మంచిగా తిందామనేసి ఇంకా మా అక్కడ మటన్ అయితే ఫుల్గా చేసేసాను. అప్పటికే బావగారు వచ్చారండి. అండ్ బా మామయ్య అయితే ఏదో చెరుకు పానకం ఏదో అడిగారంట, అది తీసుకొచ్చారు. సో ఇంకా మా హస్బెండ్, అత్తమ్మ వాళ్ళందరూ బావగారితో మాట్లాడుతూ ఉన్నారు. మా ఋషిబాబు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడో పెద్దనాన్న వచ్చారు అనేసి. మా ఋషికి మా బావగారు అంటే చాలా ఇష్టం అండి. అంటే ఇంకా పెదనాన్న పెదనాన్న అనేసి రోజు మాట్లాడుతూ ఉంటారు. చెప్పాను కదా, మేమైతే పిల్లలతోని అంటే ఎక్కువగా మాట్లాడిస్తూ ఉంటాము అందరితోని. సో మా పిల్లలకి ఇంకా అందరంటే అంటే మెయిన్గా అత్తమ్మతోని, మా మమ్మీ వాళ్ళతోని, మా బావగారితోని ఇలా అందరితోని మాట్లాడతానండి. అండ్ హరితో కూడా, హరికి కూడా చాలా ఇష్టము ఋషి అంటే. సో రోజు మాట్లాడతారు కదా ఇంకా వాళ్ళు. ఇక్కడైతే బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయాక కొంచెం వాటర్ వేసేసి ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ వేయించానండి. ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో మటన్ అయితే. మీరు పిల్లలు తినేదైతే కొంచెం సాఫ్ట్గానే కుక్ చేసుకోండి. సో ఇక్కడ చూసారు కదా, మటన్ కర్రీ మాత్రం టేస్ట్ బాగా వచ్చింది. మసాలాలు కూడా చాలా మైల్డ్గా వేసాను, ఎందుకులే అంటే మామయ్య గారికి ఇప్పుడు బాగోట్లేదు కదా అనేసి. అండ్ మామయ్య గారి హెల్త్ అప్డేట్ అయితే చాలామంది అడుగుతున్నారు ఎలా ఉంది ఏంటి అనేది.
మామయ్య గారికి అయితే హెల్త్ ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగోట్లేదండి. డాక్టర్స్ కూడా అదే చెప్పారు, మామయ్య గారు ఒకవేళ మంచిగా ఫుడ్ తీసుకుంటే బాగానే ఉంటుంది, ఇంకా లేకపోతే ఇంకా అలానే ఉంటుందని చెప్పారు. ఇంకా డాక్టర్స్ కూడా పెద్దగా గ్యారంటీ లాగా ఏం చెప్పట్లేదండి, అంటే అంతా తగ్గిపోతుంది మంచిగానే ఉంటారు అలా అయితే ఏం చెప్పట్లేదు. ఇంకా మామయ్య ఫుడ్ తీసుకునే దాన్ని బట్టే మామయ్య గారి హెల్త్ అయితే ఉంటుందని చెప్పారు. ఇంక ఇక్కడైతే పిల్లలు బాయ్ చెప్పడానికి వచ్చారండి, బావగారు వెళ్ళిపోతున్నారు అనేసి. మా లడ్డు బాబు చూడండి బాయ్ చెప్.
పంపిద్దాం అనుకుంటాం కానీ నైట్ అయితే ఏడ్చేస్తాడు, మళ్ళీ భీమవరం కదా ప్రాబ్లం అయిపోతుంది ఎందుకులే అనేసి అయితే ఇంకా పంపించట్లేదు. మేము కూడా వెళ్తామండి, అంటే మళ్ళీ రిటర్న్ జర్నీ ఉంది కదా, అది భీమవరం నుండే ఉంది. సో అక్కడికి వెళ్తాము ఆ రోజు, ఇంకా మార్నింగే వెళ్దాము అనుకుంటున్నాము. ఇక్కడ మేమిద్దరం పెట్టుకొని తింటున్నాము. నేనైతే యాక్చువల్గా నన్ను అయితే డాక్టర్ కొంచెం మటన్ క్వాంటిటీ అయితే అవాయిడ్ చేయమని చెప్పారండి, అందుకే ఈ మధ్య కొంచెం క్వాంటిటీ తగ్గించాను. అండ్ చాలామంది నా డయాబెటీస్ గురించి అడుగుతున్నారు, నాకైతే తగ్గిపోయిందండి. అంటే last time two times test చేయించుకున్నాను షుగర్ లెవెల్స్, షుగర్ లెవెల్స్ చాలా వరకు తగ్గిపోయాయి. ఎలా తగ్గించుకున్నారు అది కూడా అడుగుతున్నారు. డైట్ కంట్రోల్ అయితే చాలా వరకు చేస్తానండి. డైట్తోనే మనము షుగర్ తగ్గించుకోవచ్చు. నేను ప్రెగ్నెన్సీలో ఏ మెడిసిన్ కూడా యూస్ చేయలేదండి. అంటే షుగర్కి దానికి వచ్చిందని చెప్పారు. బట్ ఇంకా డైట్తోనే మ్యాక్సిమం అంటే కార్బోహైడ్రేట్స్ అవన్నీ బాగా తగ్గించేశాను. ఇప్పుడు కూడా రైస్ క్వాంటిటీ తక్కువ తింటున్నానండి. అంటే ఎప్పుడైనా బయట ట్రావెల్ చేసినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు తింటాను, కానీ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం చాలా వరకు తగ్గించేశాను రైస్ క్వాంటిటీ అయితే. ఇంక ఇక్కడ మా హస్బెండ్ నేను సరదాగా మాట్లాడుతూ తిన్నాము. అప్పటికే చిన్న బాబుకి ఫస్ట్ ఋషి బాబుకి ఇద్దరికి తినిపించేసాము. అత్తమ్మ కూడా తినమని చెప్పేసాము. అత్తమ్మ కూడా తింటున్నారు. ఇంకా మేమైతే ఇక్కడ కూర్చొని తింటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. అదే అండి, మామయ్య గారికి అయితే ఇంకా ఇలా ఉంది అంటే ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగోట్లేదు. అండ్ చాలామంది కామెంట్ చేశారు, మీరు ఎందుకు వెళ్ళారు పిల్లలతోని, అంటే ఈ టైంలో జర్నీ అవసరమా అది ఇదని కామెంట్ చేశారు. అంటే వెదర్ బాగోట్లేదు కదా, పిల్లలతో ఎందుకు వెళ్ళారని కామెంట్ చేశారండి.
కానీ మామయ్య గారికి అయితే చాలా బాగోట్లేదండి. సో పిల్లల్ని కూడా చూస్తారు కదా, అందుకే ఇంకా వచ్చాము. వచ్చాము అంటే మాత్రం ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతే అంత కష్టపడి వచ్చాం కదండి. కనీసం ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయినా ఉంటే అత్తమ్మకు కూడా కొంచెం బెటర్గా అనిపిస్తుంది కదా. ఓ అంటే పిల్లలతో ఉన్నది ఇంట్లో జనాలు ఉన్నదానికి లేని దానికి డిఫరెన్స్ ఉంటుంది కదండి. అందుకే ఇంకా మేమైతే ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయినా ఉండేసి వెళ్ళిపోదాము అనుకున్నాము. అందుకే వచ్చానండి. ఇంక ఇక్కడ వెదర్ కూడా అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. బాగా వర్షం వచ్చినప్పుడేమో బాగా చల్లగా అనిపిస్తుంది, లేదంటే ఫుల్ ఉక్కబోతా అండి. నాకు అప్పటికే హెడేక్ స్టార్ట్ అయిపోయింది. అంటే నైట్ ఆ సరిగ్గా బొద్దింకలు ఉన్నాయి కదా ట్రైన్లో, సరిగ్గా పడుకోలేదు. ఇంకా నాకైతే ఫుల్ హెడేక్ అండి నైట్ వరకు అయితే. ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని నైటీ వేసుకున్నాను. ఆ నైటీ వేసుకున్నాక కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఫుల్ వేడిగా ఉంటుంది ఇక్కడైతే. పాపం అండి, ఇంకా మా అత్తమ్మకైనా అలవాటు అయిపోయిందేమో ఈ వెదరు. అండ్ అత్తమ్మ అయితే నిజంగా అండి చాలా స్ట్రాంగు మా అత్తమ్మ అయితే. అంటే అన్ని రోజులు ఒక టెన్ డేస్ లెవెన్ డేస్ హాస్పిటల్లో ఉండొచ్చి మళ్ళీ ఇంట్లో మేము వచ్చేసరికి అన్నీ క్లీన్ చేసుకున్నారు. నేనైతే అదే అన్నాను, ఎందుకు అత్తమ్మ మేము వచ్చాక ఏదైనా హెల్ప్ చేద్దాం కదా, అంటే మీరే అన్నీ క్లీన్ చేసేసుకున్నారంటే ఇంకా మేము వస్తామనేసి ఇంక అంత బాగా క్లీన్ చేసి పెట్టేశారండి. తల్లిదండ్రుల ప్రేమ మీద నిజంగా అండి ఎవ్వరి ప్రేమ సాటి రాదు. అందుకే నేను అంటే నా సబ్స్క్రైబర్స్కి చెప్పేది ఒక్కటే, మీ పేరెంట్స్ని మంచిగా చూసుకోండి. ఒకసారి ఒక పర్సన్ని మనం లాస్ అయ్యాక వాళ్ళు వాళ్ళైతే తిరిగి రారు కదా. నేనైతే అదే అనుకుంటాను. అంటే నాకు అనుభవం ఉంది కదా, మా సిస్టర్ని నేను మిస్ అయ్యాక ఎంత బాధపడుతూ ఉంటాను అంటే తనతో ఇంకెక్కువ టైం స్పెండ్ చేయలేదు నా లైఫ్లో అనేసి అయితే చాలా బాధపడతానండి ఇప్పటికీ కూడా. సో మీ పేరెంట్స్ మంచిగా చూసుకోండి, వాళ్ళతోని మీకు కుదిరినప్పుడైతే మంచిగా టైం స్పెండ్ చేయండి. అంటే వాళ్ళతో మనం ఉండే హ్యాపీ మూమెంట్స్ వాళ్ళకి ఇట్లా అంటే
కొంచెం ఏజ్ అయిపోయినాక హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, మేమైతే అదే అనుకుంటాము. అండ్ మా పిల్లలకు కూడా అదే నేర్పిస్తామండి. ఏంటి అంటే అంటే మనము ఎలా బిహేవ్ చేస్తే మన పిల్లలు కూడా మన నుంచి అదే నేర్చుకుంటారు. అందుకే మేమైతే మా పిల్లలతోని ఏం మాట్లాడ అంటే పిల్లల ముందు ఏం మాట్లాడాలన్నా, ఏం బిహేవ్ చేయాలన్నా ఒక్కసారి అయితే ఆలోచించుకుంటూ ఉంటామండి. అంటే మనం బిహేవ్ చేసినట్టే ఫ్యూచర్లో మన పిల్లలు మనతో బిహేవ్ చేస్తే చాలా బాధపడిపోతాం కదా. ఇంక వాళ్ళైతే మటన్ కర్రీ మాత్రం మా హస్బెండ్కి భలే నచ్చేసిందండి. ఇంకా ఇంట్లో అందరికీ నచ్చింది, మా ఆయనకే కాదు మామయ్య గారికి, అత్తమ్మకి అందరికి బాగా నచ్చింది. బాగా హ్యాపీగా అనిపించిందండి. అంటే నేను చేసిన కర్రీ ఇంట్లో అందరికీ నచ్చేసింది అనేసి. ఇంకా ఆ లడ్డు బాబు అయితే నేను తినేలోపు ఏడు ఏడవడం స్టార్ట్ చేసేసాడు. ఇంకా అమ్మ ఎంతసేపు తింటుంది అనుకున్నాడో ఏంటో కానీ జస్ట్ ఒక ఫోర్ మినిట్స్ తిన్నానో లేదో ఇంకా మా వాడైతే ఏడవడం స్టార్ట్ చేసేసాడు. ఇంకా పిల్లలిద్దరినీ మా హస్బెండ్ పక్కకి వేసేసి పడుకోబెట్టేశానండి. ఫుల్గా టేబుల్ ఫ్యాన్ ఉంది కదా, అది ఉండడం బెటర్ అయిపోయిందండి. మంచిగా చల్లగా వస్తుంది. ఇంక ఇక్కడ పడుకొని వాళ్ళిద్దరు ఆడుతూనే ఉన్నారు వాళ్ళ డాడీతోని. ఎక్కువగా మా హస్బెండ్ అంటే టైం దొరికినప్పుడల్లా ఎక్కువగా పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటారండి. వాళ్ళకి స్టోరీస్ చెప్పడము, వాళ్ళని ఎత్తుకోవడము, ఇలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. ఎందుకంటే నార్మల్గా నేనే ఎక్కువగా ఎత్తుకుంటూ ఉంటాను కదా, సో ఆయన ఉన్నప్పుడు మాత్రం ఇంకా మా హస్బెండ్కే ఇచ్చేస్తూ ఉంటాను. అక్కడ నాకైతే ఇంకా నైట్ అయిపోయేసరికి ఫుల్ హెడేక్ స్టార్ట్ అయిపోయిందండి. అంటే మేబీ నేను డిహైడ్రేట్ అయిపోతున్నట్టున్నాను. ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ చల్లగా ఉండడం వల్ల వాటర్ తక్కువ తాగినా కూడా పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ అలా ఏమి అనిపించేది కాదు. బట్ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఇంకా ఆ వాటర్ తక్కువగా తాగడము, ఆ స్వెట్కి కొంచెం నైట్ కూడా నిద్ర తక్కువ పోవడం వల్ల ఇంకా హెడేక్ వచ్చినట్టయితే బాగా అనిపించింది. ఇంకా పడుకుందామంటే ఈ పిల్లలేమో పడుకోనివ్వరు. మా వాళ్ళకి నిద్ర రావాలంటే అట్లీస్ట్ లెవెన్ కావాలండి. పదకొండు అయ్యేదాకా అస్సలు నిద్రపోరు. అలానే ఏదో ఒకటి ఆడుతూనే ఉంటారు. ఇంకా మా పెద్దింటి అత్తయ్య ఉంటారండి, అంటే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అత్తమ్మ వాళ్ళ సిస్టర్ అన్నట్టు ఆవిడ ఉంటారు. ఇంకా వాళ్ళ కూతురు కూడా ఉంటారు. ఆవిడైతే వచ్చారు. ఇంకా నాకు అత్తమ్మకి చెప్పాను, అంటే నా నెత్తిలో పేర్లు పడ్డాయి. లాస్ట్ టైం ఎప్పుడో నరసాపురం వచ్చినప్పుడు ఒకటి రెండు పేర్లు ఉన్నాయండి. అవి బాగా దురదొచ్చేస్తున్నాయి, అస్సలు దొరకట్లేదు అవి ఎంత దువ్వినా. అత్తమ్మకి చెప్తే ఇదేదో ఆయిల్లో చిన్న చిన్నవి ఉన్నాయి చూసారా, అవి మిక్స్ చేసేసుకుని ఆయిల్ పెట్టుకుంటే పేర్లు పోతాయంట. ఇంకా అందులో బాటిల్లో అవి వేసేసి ఇచ్చారు. ఇంక ఇది పెట్టుకోవాలి, పెట్టుకుంటే పోతాయని చెప్పారు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవంట. మీకు ఇవి వీటి గురించి తెలుసా లేదా కామెంట్ చేయండి. ఈవిడే అండి పెద్దింటి అత్తయ్య, అత్తమ్మ వాళ్ళ చెల్లి అన్నట్టు. ఇంకా లడ్డు బాబు వచ్చాడనేసి ఫుల్గా ఎత్తుకుంటున్నారండి. అత్తమ్మైనా ఈవిడైనా అందరు ఇంకా అంటే చిన్నోడు కదా ఇంట్లో అందరికంటే లడ్డు బాబు, ఇంకా ఎక్కువగా ఎత్తుకుంటూ ఉంటారు. పెద్దింటి అత్తయ్య కొంచెం స్లో అండి. ఏ ప అంటే ఏ పని చెప్పినా మంచిగా చేస్తారు, బట్ చాలా నెమ్మదంగా అలా చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ మా లడ్డు బాబు చూడండి, అందరినీ ఎవరు ఎత్తుకున్నా కొత్తగా చూస్తున్నాడు. ఇక్కడ అంటే కొత్త కొత్త కదా, ఇప్పుడే అంటే కొంచెం కొంచెం తెలుస్తుంది కదా, అందుకే ఇంకా కొత్తగా అలా చూస్తున్నాడు. ఇంకా అత్తమ్మ అయితే డైలీ నైట్ పిల్లలకు మాత్రం దిష్టి తీస్తూనే ఉంటారు. ఎందుకంటే చిన్న బాబు కదా, ఎక్కువగా దిష్టి తగులుద్ది దిష్టి తగులుద్ది అనేసి దిష్టి తీస్తూ ఉన్నారండి. అక్కడ మా హస్బెండ్ని ఒళ్ళో పెట్టేసుకొని మా హస్బెండ్కి పిల్లలకి అందరికి కలిపి దిష్టి తీసేస్తున్నారు. ఇంకా అమ్మ ప్రేమ అంతే కదా. నేను అసలు బెంగళూరులో ఉంటే ఆ బొట్టు పెట్టడం కానీ దిష్టి తీయడం ఇలా ఏవి ఫాలో అవ్వనండి. బట్ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం అత్తమ్మ మాత్రం ఇలా చేస్తారు. నేను నెక్స్ట్ టైం ఒక షార్ట్ వీడియో పెడతాను, నూనె వత్తితోని కూడా దిష్టి తీస్తారంట. అది నేను ఫస్ట్ టైం ఇక్కడ వచ్చినప్పుడే చూసానండి. ఇక్కడ అత్తమ్మ మిర్చి అండ్ జుట్టుతో జుట్టు అండ్ కల్లుప్పు అనుకుంటా దాంతో దిష్టి తీసేస్తున్నారు. మీరు కూడా ఇలానే తీస్తారా లేదా కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అత్తమ్మతో మాట్లాడించడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. Thank you.